ఇక ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి చేసినటువంటి పెంటకి తాలింపు వేయటం మొదలుపెట్టాడు మన బ్రోకర్ సాయి. ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుంది అంటే ఒక సాధారణమైన చిన్న చిన్న ఇన్సిడెంట్స్ను కూడా భూతద్దాల్లో పెట్టి చూపించే ఈ సాయి గత 5 ఏళ్ళలో ఏం జరిగాయి, ఎందుకు మాట్లాడలేదంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి పేమెంట్ కోసం. అది జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంఖ్యలు గుద్దుకున్నాడు. సో ఇప్పుడు తాజాగా మన బ్రోకర్ ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం. చూసి దాని మీద మనం వీడియో కౌంటర్ ఇద్దాం.
6 ఇన్సిడెంట్స్ వారం రోజుల్లో 6 ఇన్సిడెంట్స్ చట్టానికి విరుద్ధంగా ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేస్తా అధికార అహంకారంతో ప్రవర్తనలతో లేదంటే కనుక ఎవడేం చేయలేడన్న ధైర్యంతో సాగుతున్నాయి అరడజన్ ఇన్సిడెంట్స్. ఇవాళ ఏదైతే నిన్న టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి చేసిన అరాచకం ఒకటి, అట్లాగే అచ్చెన్నాయుడికి సంబంధించినటువంటి వార్తలు ఒకటి, అట్లాగే ఈ పేరోల్కి సంబంధించి ఆ నెల్లూరు ఇన్సిడెంట్ ఇంకొకటి, మరొక పైన మంత్రులు ఎమ్మెల్యేలు వేధింపులు అసభ్య ప్రవర్తన అంటూ గుంటూరు తూర్పు ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఇష్యూ అదొకటి వెలుగులోకి వచ్చి అమ్మాయి గొడవ గొడవ చేస్తుంది. అట్లాగే కూన రవికుమార్ ఇష్యూలో ఒక అమ్మాయి రోడ్డు ఎక్కినటువంటి సంఘటనలు. ఓవరాల్గా ఈ ఇష్యూస్లో సమస్య ఏంటంటే ప్రభుత్వం యాక్ట్ చేస్తుంది అన్నది పేపర్ మీద, ప్రాక్టికల్గా బాధితులు మరింత బాధితులుగా మిగులుతున్నారు. ఆరోపణలు ఎదుర్కొనే వాళ్ళు సగర్వంగా ధైర్యంగా తిరుగుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఉదంతం మరొకటి, జూనియర్ ఎన్టీఆర్ బేస్ చేసుకుని వాళ్ళ నాయకుడిని తిట్టినటువంటి వాళ్ళకి అభిమాని నాయకుడిని తిట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఏం చూపెడుతున్నాయి? మా ఇష్టం, మేమేం మాట్లాడినా కరెక్ట్ అనేటటువంటి ధైర్యం అధికార పక్ష శాసనసభ్యుల్లో వచ్చింది, అధికార పక్ష నేతల్లో వచ్చింది. మేము వాళ్ళకి వాళ్ళు చెప్పింది చేయడానికి ఉన్నాం తప్పించి రాజ్యాంగబద్ధమైనటువంటి మా విధులు చేయడం కాదు అన్నటువంటి ఫీలింగ్ పోలీసుల్లో వచ్చింది. అది తప్పు అనేటటువంటి స్థితిలో మీడియా లేదు. రాజకీయ కోణాల్లో అదే వైసీపీ వాళ్ళు అయ్యి ఉంటే డిబేట్లు పెద్ద పెద్ద ఎత్తున జరిగేది. అదే తెలుగుదేశం వాళ్ళు అయితే ఆ ఏముందిలే అనేటటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఓవరాల్గా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విచిత్ర పరిణామాలు అయ్యాయి.
సరే, ఈయన చాలా పెద్ద పెద్ద మాటలు పెట్టినాడు. ఇప్పుడు first of all junior NTR విషయంలో ఏదైతే ఎమ్మెల్యే గారు మాట్లాడారో ఆ ఆడియో కాల్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ అవ్వటం, దాని మీద చంద్రబాబు నాయుడు గారు పిలిచి కనీసం అతని దగ్గర ఎక్స్ప్లెనేషన్ కూడా చేయకుండా ఇంకొకసారి రిపీట్ అయితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరించిన మాట వాస్తవ విషయం. అతను చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా వినకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది వాస్తవ విషయం. ఇక బుడ్డా రాజశేఖర్ది ఏదైతే ఉందో సంబంధించినటువంటి వ్యక్తుల మీద కేసులు పెట్టిన మాట వాస్తవ విషయం. బుడ్డా రాజశేఖర్ గారి మీద, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మీద కూడా కేసులు పెట్టిన మాట వాస్తవ విషయం. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేల మీద బహుశా కేసులు పెట్టిందంటేనే తెలుగుదేశం పార్టీ యొక్క క్రమశిక్షణ. సరే, ఒకవేళ ఎమ్మెల్యే నేనేదో ఎమ్మెల్యే అని నా రేంజ్ నాకు ఉంటుంది, నేను పెద్ద తోపుని అనుకునే వాళ్ళకి కరెక్ట్గా అలా కాదురా బాబు, నియమాలు ఎవరైనా ఉల్లంఘిస్తే చర్యలు తప్పు అని చెప్పిన మాట అయితే వాస్తవ విషయం. ఇక రెండు ఇన్సిడెంట్స్ అయిపోయింది. ఇక మూడోది నజీర్ అహ్మద్, కూనా రవికుమార్. ఇక్కడ విచిత్రం ఏంటంటే బాధితులు కానివ్వండి లేకపోతే వాళ్ళ దగ్గర కానీ ఎటువంటి ఒరిజినల్స్ అంటే గతంలో గోరంట్ల మాధవ్ లాంటి వీడియో కానీ అనంతబాబు లాంటి వీడియోస్ కానీ అక్కడెక్కడా లేవు. అసలు ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ వాళ్ళ దగ్గర లేవు. పోనీ మీడియా కుదిరిన చోట లేదు. ఇప్పుడు మీరు ఆది మూలం మీకు తెలుసు, ఆయన మూలం అక్కడ సత్యవేడు ఎమ్మెల్యే, అది మీరందరూ కూడా వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో అది గతంలో వైసీపీ పాఠశాల నుంచి వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ అతన్ని సస్పెండ్ చేసి పడేసింది. దాన్ని వీడియో అంటారు. అది అప్పుడుదా ఇప్పుడుదా పక్కన పెట్టేస్తే దాన్ని వీడియో అంటారు. ఇక్కడ ఏఐ వీడియోస్ని, ఎడిటింగ్ వీడియోస్ని తీసుకొచ్చేసి వీళ్ళు సెక్సువల్ హరాస్మెంట్ చేశారు, లేకపోతే వీళ్ళు మానసికంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అంటే ఒక ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేయ, ఒక ఎమ్మెల్యే నాకు నువ్వు ఇక్కడ నచ్చలేదమ్మా, పని చేయటం నాకు నచ్చలేదు, మా నాయకులు మా కార్యకర్తలు నచ్చట్లేదు, కాబట్టి నిబంధనలకు విరుద్ధంగా నువ్వు పనిచేస్తున్నావమ్మా అని చెప్పేసి ఆమెను ట్రాన్స్ఫర్ చేస్తే ఆమె నన్ను ఎమ్మెల్యే గారు మానసికంగా వేధించారు, లేకపోతే మమ్మల్ని అంటే దీన్ని ఇటువంటి వాటిని కానీ ఒకవేళ తీసుకొని కానీ నిర్ణయాలు తీసుకుంటే రేపు రానున్న రోజుల్లో ఎవ్వరు ఏ అధికారిని కూడా సరిగ్గా పనిచేయకపోతే ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతారు. ఈరోజు కూన రవికుమార్ గారి దాంట్లో జరుగుతుంది అదే కదా. మీకు అక్కడ ఉన్నటువంటి బాధితులంతా కూడా క్లియర్గా చెప్పారు. ఆమె ఏదో వీడియో కాల్ 8:30 రాత్రి మిడ్ నైట్ కాల్స్ చేశాడన్నారు, కానీ తీరా చూపిస్తే ఒకే ఒకసారి మాట్లాడాం, అది 8:30కి ఆమెతో పాటు మరో ఇద్దరు ఉన్నారు. అంటే అంత అబద్ధాలని లైవ్లో ఆమె చెప్తున్నప్పటికీ ఏవైతే ఉన్నటువంటి ఆరోపణలన్నీ ఆమె చెప్పేసి కరెక్ట్గా ఆయన ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ అయ్యేసరికి ఆమెను సూసైడ్ అటెంప్ట్ చేశాను అంటే, పోయినసారి చింతమనేని విషయంలో ఏదైతే ఎంఆర్ఓ వనజాక్షి గారు చేశారో సేమ్ అదే సిచ్యువేషన్ని ఇక్కడ క్రియేట్ చేస్తుంటే మహిళ ఇబ్బంది పడుతుంది, ఒక మహిళ బాధింపబడుతుంది అంటే నాకు అర్థం కావట్లా. నీకు ట్రాన్స్ఫర్, నిన్ను శాఖాపరంగా చర్యలు తీసుకున్నప్పుడు వాటిని మీరు ఎలా తప్పు పడతారు, వాటిని ఆమె ఏదో కొన్ని ఆరోపణలు చేస్తే వాటిని ఎట్లా మీరు ఆరోపణలు నమ్ముతారు అనేది కూడా వివరణ తీసుకుంటే బాగుంటుంది. అంతేగాని ఒక బాధితురాలు బాధింపబడుతుంది కాబట్టి, ఆమె వైపు న్యాయం ఉంది కాబట్టి, అందులో ఒక మహిళ కాబట్టి రాజకీయ లబ్ధి చేకూరుద్ది కాబట్టి ఒక పార్టీని ఇబ్బంది పెట్టవచ్చు కదా అని చెప్పేసి ఇట్లాంటి బ్రోకర్ పనులు చేసడం వైఎస్ఆర్సీపీ పార్టీకి బాగా అలవాటు. అందుకే నేను చెప్తుంది, ఆ బ్రోకర్ పనులు చేసే అలవాటు ఉంది కాబట్టి ఆ బ్రోకర్లకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. నేను చిన్న మాట చెప్తున్నా, ఇలా నజీర్ అహ్మద్ కానివచ్చు, లేకపోతే కోన రవికుమార్ గారి మీద కానీ ఊరికి ఆరోపణలే ఉన్నాయి కానీ ఒక్క ఆధారం కూడా వాళ్ళ దగ్గర లేకుండా చేసింది. ఇక ఈ ఆరోపణలు బేస్ చేసి నిర్ణయాలు తీసుకుంటే రేపు రోజుకొకటి మీద ఆరోపణలు వస్తాయి. రోజుకొక ఎమ్మెల్యే ఎవరైనా ఒకరితోటి అమ్మ మీరు సరిగ్గా పనిచేయట్లేదమ్మా అంటే రేపటి నుంచి ఇదే ఆనవాయితీని కొనసాగిస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, గోరంట్ల మాధవ్ వీడియోని చూడు సాయి, అనంతబాబు వీడియో చూడు, ఆ రెండిటికి ఈ రెండు నజీర్ అహ్మద్ది ఈ రెండు చూసి ఏది బరి తెగించారు, ఏది అధికార దుర్వినియోగం జరిగిందో చెప్తే బాగుంటుంది. అంతేగాని ఏదో పేటీఎంలో డబ్బులు ఇస్తున్నారు కదా అని మీడియా ముందుకు వచ్చి మురిగితే బాగుండదు. అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. ఒకసారి గోరంట్ల వీడియో అలాగే అనంతబాబుది ప్రైవసీగా ఇంట్లో ఉన్నప్పుడు చూడు, సీక్రెట్గా చూడు. ఇప్పుడు ఏదైతే కోన రవికుమార్ది కావచ్చు వాళ్ళది కావచ్చు, నువ్వు జనాల ముందే పబ్లిక్గా చూడొచ్చు, ఏం తప్పు లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికార దుర్వినియోగం ఇవన్నీ మళ్ళాంటి బ్రోకర్లు మాట్లాడకూడదు. ఎందుకంటే గత 5 ఏళ్ళు మూసుకొని ఉండి ఇవాళ మీడియా ముందుకు వచ్చి మొరగటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, ఇక అనిత గారి పెరోల్ విషయం. ఓకే, ఇది మిస్టేక్ ఎక్కడ జరిగింది, ఏ ఎమ్మెల్యే రిఫరెన్స్ చేశాడు, ఇవన్నీ పార్టీ కూడా నేను అదే చెప్తుంది. అధికారం మారిన తర్వాత కొంతమంది అటు ఇటు జంప్ చేసి వాళ్ళే అధికారాన్ని అనుభవిస్తున్నారు, వాళ్ళ మీద పార్టీ ఫోకస్ పెట్టుకోవాలి. ఇది ఒక ప్రజల సమస్య కాదు, ఒక పార్టీ అంతర్గత సమస్య ఇది వాస్తవానికి. ఎందుకంటే ఈ గోడ దూకే వాళ్ళకు ఉన్నంత ప్రయారిటీ ఇవ్వటం ద్వారానే పార్టీ దెబ్బతింటుందనేది చంద్రబాబు నాయుడు గారు ఊహించుకోవాలి, ఆలోచన చేసుకోవాలి, దాని మీద నిర్ణయాలు తీసుకోవాలి, కట్టడి చేసే పని చేయాలి. పార్టీ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కట్టడి చేసే పని చేయాలి. ఇక పక్కన పెట్టేస్తే అమరావతి విషయం నేను అడుగుతున్నా, అమరావతి విషయం నువ్వు ఒక జర్నలిస్టువే కదా, నీకు సిగ్గు శరం అనిపించట్లేదా? ఎక్కడైనా శృతి మించినటువంటి వానలు పడినప్పుడు ఖచ్చితంగా వానలకి వరదలు పొంగినప్పుడు ప్రాంతాలలో నీళ్లు రావటం అనేది సహజంగా జరిగేది. అదేమైనా పెద్ద విషయమా? ఆకాశానికి చినుకు పడితే చాలు అమరావతి మునిగిపోయింది, ఒక్క గట్టి వాన పడితే చాలు అయిగో ఆ హైకోర్టు మునిగిపోయింది, సచివాలయం మునిగిపోయింది, మోకాళ్ళ లోతు నీళ్లున్నా ఇగో నీళ్ళు అని చెప్పి చెప్తారు. అంటే సిగ్గనిపించట్లేదా? ఇప్పుడు వాటర్ ప్రూఫ్ రాజధాని ఎక్కడన్నా ఉందా? వర్షాలు ఎక్కువగా పడితే బాంబే మునగదా, హైదరాబాద్ మునగదా, విశాఖపట్నం మునగదా, చెన్నపట్నం మునగదా? ఏ నగరం మునగకుండా ఉంటుంది? గట్టిగా వాన పడితే, నాన్ స్టాప్గా వాన పడితే మునగనటువంటి రాజధానులు, వాటర్ ప్రూఫ్ రాజధాని భారతదేశం ఎక్కడన్నా కట్టారా? కడితే చూపించమనండి. కాబట్టి ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేస్తుంటే దాన్ని కూడా నువ్వు ఏదైనా మాట్లాడవచ్చు, అధికార దుర్వినియోగం అని చెప్తే అవును ఏం చెప్పాడు ఆయన? అయ్యా మేము నీరుకొండ వీళ్ళ మధ్య ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తా, ఈ కొండవీటి వాగుని అక్కడక్కడ కట్టలేసాము, ఆ కట్టలేసిన ద్వారా రాత్రి కురిసినటువంటి వర్షానికి భారీ ఎత్తున నీరు రావడంతో అది కొంచెం ఎగదన్ని నీళ్లు రోడ్డు మీదకి వచ్చిన మాట వాస్తవ విషయం. ఇదేం తప్పేంటి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఇక్కడ తప్పు పట్టేదేంటి? తప్పు ఎవరిది? రాజధాని మునిగిపోయిందని తప్పులు ప్రచారం చేసే తప్పున్న కొడుకుల్ని మీరు సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు? డబ్బులు ఇస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా ఉండటం కోసమా? జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఫేవర్గా ఉన్నందుక ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు? అధికార దుర్వినియోగం అంటే ఏంటో నీకు తెలీదా బ్రోకర్? అధికార దుర్వినియోగం అంటే ఏంటి? అధికార దుర్వినియోగం అంటే ఏంటో నేను మీకు చెప్తా. ఇంకొక ఇన్సిడెంట్ తీసుకొచ్చాడు, అచ్చెన్నాయుడు ఇన్సిడెంట్. ఓకే, అచ్చెన్నాయుడు గారు వర్క్ చేయమన్నాడు, అధికారులు మా వల్ల కాదు మేము చేయలేమన్నా. ఆయన తప్పుడు పనులు చేయమనలేదే. సిస్టమేటిక్ వర్క్ కొంత ఎగనెస్ట్ అన్నారు, కొంచెం ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది, అది సహజంగా జరిగేటువంటి విషయాలు. లేకపోతే ఏదైనా ఆయన లంచం అడుగుతున్నాడు మమ్మల్ని ఏదిస్తున్నాడు అని చెప్పాడు అధికారులు, వర్క్ డిస్టర్బెన్స్. ఇప్పుడు నేను చెప్తున్నా అధికార దుర్వినియోగం అంటే, డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తన పక్కన కూర్చోబెట్టినాడు, తనతో పాటు పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాడు. దీన్ని అధికార దుర్వినియోగం అంటారు. బండబూతులు తిట్టినటువంటి వల్లభనేని వంశీకి, కొడాలి నానికి అయితే మినిస్టర్ పదవి ఇచ్చాడు. దీన్ని అధికార దుర్వినియోగం అంటారు. అట్లాగే చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసినటువంటి జోగి రమేష్కి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చాడు. దీన్ని అధికార దుర్వినియోగం అంటారు. చంద్రబాబు నాయుడు తిట్టడానికి, లోకేష్ని తిట్టడానికి సరిగ్గా తిట్టలేదని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది, ఎవరో మన వసంత కృష్ణ ప్రసాద్ గారిని పార్టీ నుంచి బయటికి పంపించేశారు. ఎందుకయ్యానంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని పచ్చి బూతులు తిట్టనందుకు. గతంలో ఏ ఎమ్మెల్యేనైనా నిండు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అవమానపరిస్తే జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చాడా? కనీసం వాళ్ళని ఒక వారం పాటు అసెంబ్లీలోకి రావద్దని సస్పెన్షన్స్ ఏమైనా విధించాడా? ఇవ్వకపోగా వాళ్ళని శభాష్ అంటూ భుజం తట్టి ప్రోత్సహించాడు. దాన్ని అధికార దుర్వినియోగం అంటారా బ్రోకర్? ఫస్ట్ తెలుసుకో. తెలుసుకున్నాక ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి ఎక్కడ అధికార దుర్వినియోగం అయిందో చెప్పు. ఎక్కడ బాధితులు బాధింపబడుతున్నారు? బాధితులు బాధింపబడట్లా. ఎవరైతే తమకు నచ్చని వ్యక్తుల మీద ఆరోపణ చేసి అధికార పార్టీని ఇబ్బంది పెట్టడం కోసం ప్రతిపక్షం దగ్గర ప్యాకేజ్ తీసుకున్నారు వాళ్ళు. కాబట్టి దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందుకే నేను చెప్పేది, నీ బ్రోకర్ పని బంద్ చేసి నీ బ్రోకర్ పని కాకుండా మీడియా దృష్టితో చూడు. 175 నియోజకవర్గాలలో ఎక్కడో ఒక చోట చిన్న ఇన్సిడెంట్ జరుగుతాయి. గత 5 ఏళ్లలో ఎమ్మెల్యేలు ఇష్టారీతిగా వ్యవహరించారు, ఎమ్మెల్యేలు ఇష్టారీతిగా అవినీతి చేశారు. ఆ దారిలో చూపించినప్పుడు కొంతమంది కూటమిలో కూడా అలా చేయాలని చూస్తున్న వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన పార్టీ కట్టడి చేస్తుంది. కాకపోతే కొంచెం లైన్, ఇంకా లైన్ అనేదాన్ని అట్లా ఉంటుంది కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అధికార దుర్వినియోగం అది. ఈరోజు ఎన్టీఆర్ గారి తల్లి గారినో లేదా ఎన్టీఆర్ని అవమానపరిచినందుకు ఆయన్ని అనంతపురం ఎమ్మెల్యే దుర్గాప్రసాద్ని చంద్రబాబు నాయుడు గారు చివాట్లు పెట్టి పంపించాడు. గతంలో ఎప్పుడైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి? చివాట్లు పెట్టకపోగా జగన్మోహన్ రెడ్డి భుజం తట్టి వాళ్ళకి ఏదో ఒక మంచి పదవి ఇచ్చి శభాష్ మీరు ఇలాగే ఉండాలని చెప్పి చెప్పాడు. సో చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా తెలిస్తే నువ్వు ఈ బ్రోకర్ పని చేయటం మానుకుంటావని చెప్పి నేను నీకు తెలియజేస్తాను.